కాసేపట్లో nagarjuna sagar గేట్లు తెరుచుకోనున్నాయి. శ్రీశైలం నుంచి సాగర్లోకి భారీగా వరద పోటెత్తుతోంది. సాగర్ పూర్తిస్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ఇప్పటికే ఐదు వందల ఎనభై అడుగులు దాటింది. దీంతో ఆరు గేట్లు ఎత్తి రెండు లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేయనున్నారు అధికారులు. రైట్, కాసేపట్లో nagarjuna sagar గేట్లు తెరుచుకోనున్నాయి. శ్రీశైలం నుంచి సాగర్లోకి భారీగా వరద పోటెత్తుతోంది. సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం వచ్చి ఐదు వందల తొంభై అడుగులు కాగా ఇప్పటికే ఐదు వందల ఎనభై అడుగులకు దాటింది. దీంతో ఆరు గేట్లు ఎత్తి రెండు లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు రిలీజ్ చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. వివరాలు మనకు రీజనల్ కోఆర్డినేటర్ అశోక్ అందిస్తారు. అశోక్,
జ్యోత్స్న, మనం nagarjuna sagar జలాశయం దగ్గర ఉన్నాం. nagarjuna sagar జలాశయం క్రస్ట్ గేట్లు మరి కాసేపట్లోనే ఎత్తనున్నారు అధికారులు. ప్రధానంగా ఐదు వందల తొంభై అడుగుల గరిష్ట నీటి సామర్థ్యం గల nagarjuna sagar జలాశయంలో ప్రస్తుతం ఐదు వందల ఎనభై ఒక్క అడుగులకు పైగా నీరు ఉంది. ఈ నేపథ్యంలోనే ఆరు నుంచి ఏడు క్రస్ట్ గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేయనున్నారు. ఏదైతే మనం చూస్తున్నాం, శ్రీశైలం ప్రాజెక్ట్ నుంచి భారీగా ఇన్ఫ్లో గత పది రోజులుగా nagarjuna sagar జలాశయం చేరుకుంటుంది. ఈ నేపథ్యంలోనే nagarjuna sagar జలాశయంలో ప్రస్తుతం పెద్ద ఎత్తున కూడా నీరు వస్తున్నటువంటి సందర్భంలో దిగువ నీటిని విడుదల చేస్తున్నారు. ఏదైతే మనం చూడొచ్చు, పది రోజుల క్రితం వరకు కూడా ఐదు వందల తొంభై అడుగుల గరిష్ట స్థాయి నీటి సామర్థ్యంతో ఉన్నటువంటి nagarjuna sagar లో ఐదు వందల నాలుగు అడుగుల నీరు మాత్రమే ఉంది. మన తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు లేనప్పటికీ కూడా ఎగువనున్నటువంటి ప్రాంతాల్లో వర్షాలు పడడం, ఎగువన శ్రీశైలం పైన ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా నిండినటువంటి సందర్భంలో శ్రీశైలం నుంచి శ్రీశైలంకు నీరు, అలాగే శ్రీశైలం నుంచి ప్రస్తుతం nagarjuna sagar జలాశయానికి గత పది రోజులుగా ఇన్ఫ్లో కంటిన్యూ అవుతుంది. ప్రస్తుతం అయితే మూడు లక్షల యాభై వేలకు పైగా క్యూసెక్ల నీరు nagarjuna sagar జలాశయానికి చేరుకుంటుంది. ఒక యాభై వేల క్యూసెక్ల నీరు అటు ఇటుగా అటు కుడి ఎడమ కాలువలకు సాగునీటి కోసం, త్రాగునీటి కోసం విడుదల చేస్తున్నారు. అలాగే మనం చూస్తున్నటువంటి దిగువన వెళ్తున్నటువంటి నీరు కనుక చూసినట్టయితే జల విద్యుత్ ఉత్పత్తి ద్వారా దిగువకు నీరు వెళ్తుంది. సో మరి కాసేపట్లోనే nagarjuna sagar క్రస్ట్ గేట్లను ఎత్తేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. మనం చూడొచ్చు, nagarjuna sagar జలాశయానికి సంబంధించి జూలై చివరి వారం నుంచి ప్రతిసారి కూడా ఏదైతే వరద నీరు వస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే గత జూలై చివరి వారం నుంచే nagarjuna sagar కు శ్రీశైలం ద్వారా నీరు వస్తున్నటువంటి సందర్భంలో ప్రస్తుతం అయితే nagarjuna sagar జలాశయం నిండు కుండలా మారింది. అయితే గత ఏడాది చూసినట్లయితే ఇదే nagarjuna sagar కు ఇన్ఫ్లో లేనటువంటి సందర్భంలో గత ఖరీఫ్ సంబంధించి ఆర్తడి పంటల కోసమే మొదటి జోన్కు నీటిని విడుదల చేశారు. తర్వాత రబీ పంటకు నీటి విడుదల కాక ఇటు కుడి కాలువ కావచ్చు, ఎడమ కాలువ కావచ్చు, పూర్తిగా దుర్భిక్ష పరిస్థితి నెలకొంది. అయితే ప్రస్తుతం వర్షాలు లేకపోయినటువంటి సందర్భంలో కూడా ఎగువ నుంచి భారీగా వరద నీరు వస్తున్నటువంటి సమాచారం మేరకు ప్రస్తుతం nagarjuna sagar జలాశయం నిండుకుండగా ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే గత పది పదిహేను రోజులుగా కుడి ఎడమ కాలువలకు సంబంధించి సాగునీటిని విడుదల చేస్తున్నారు. ఆ ప్రస్తుతం అయితే nagarjuna sagar జలాశయం పూర్తిస్థాయి జల సామర్థ్యాన్ని చేరుకున్నటువంటి సందర్భంలో దిగువకు నీటి విడుదల చేస్తారు. దాదాపు ఐదు నుంచి ఆరు గేట్లు, మొత్తం ఇరవై ఆరు క్రస్ట్ గేట్లు ఉన్నటువంటి nagarjuna sagar జలాశయానికి ప్రస్తుతం ఆరు నుంచి ఏడు క్రస్ట్ గేట్లను మరికాపసులను ఎత్తి దాదాపు రెండు లక్షల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తారు. దిగువకు వెళ్తున్నటువంటి సందర్భంలో ఇటు నల్గొండ జిల్లా కావచ్చు, అటు సూర్యాపేట జిల్లాకు సంబంధించి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను ఇప్పటికే అప్రమత్తం చేశారు. చేపల వేటకు జాలర్లు వెళ్ళొద్దని చెప్పి సూచన చేశారు ఇరు ఈ రెండు జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు. మరోవైపు nagarjuna sagar జలాశయం నుంచి నీటి విడుదల జరిగిన తర్వాత నేరుగా అది పులిచింతల జలాశయానికి చేరుకుంటుంది. పులిచింతల ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మధ్యం నలభై ఐదు పాయింట్ డెబ్బై ఏడు టీఎంసీలు. సో ప్రస్తుతం అయితే ఆరు టీఎంసీల నీటి సామర్థ్యం ఉన్నటువంటి పులిచింతల ప్రాజెక్టుకు ఈ జలాశయం అంతా కూడా జలం అంతా కూడా వెళ్తుంది. సో అక్కడ నుంచి నేరుగా ఆ జలం పులిచింతల జలాశయం నిండిన తర్వాత నేరుగా ప్రకాశం బ్యారేజీకి వదిలేస్తారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా శ్రీశైలం పైన ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా నిండి అటు నుంచి భారీ ఇన్ఫ్లో వస్తున్నటువంటి సందర్భంలో శ్రీశైలం ద్వారా nagarjuna sagar జలాశయానికి అయితే గత పది రోజులుగా దాదాపు లక్షల క్యూసెక్ల నీరు వచ్చి చేరినటువంటి సందర్భంలో పూర్తిస్థాయి నీటి సామర్థ్యంతో nagarjuna sagar జలాశయం ఉంది. సో nagarjuna sagar జలాశయం క్రస్ట్ గేట్లు ఎత్తే పరిస్థితి ఉన్నటువంటి సందర్భంలో ఇటు కుడి ఎడమ కాలువలకు సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇరవై మూడు లక్షలకు పైగా ఎకరాలకు సంబంధించి ఈ ఖరీఫ్ కావచ్చు, వచ్చే రబీ పంట కూడా సాగునీరుకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి ఆనందం అయితే రైతుల్లో కనిపిస్తుంది. Jyotsna.
Right right Ashok.